హాయ్ అండి, welcome to my channel AB Home Kitchen. ఈరోజు నేను మీకు ఒక కొత్త రెసిపీ చికెన్ కర్రీ అనేది చూపిస్తున్నానండి. ఈరోజైతే చికెన్ కర్రీ ఇది చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి, పూరీలోకి కానీ, దోశలోకి, ఇడ్లీలోకి, బిర్యానీలోకి, పులావ్ రైస్లోకి అన్నిటికీ కూడా చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా తింటుంటే పప్పు అన్నంలోకి కూడా చాలా బాగుంటుందండి చికెన్ కర్రీ. అయితే ఇది ఎలా చేయాలనేది ఈరోజు నేను మీకు వీడియోలో చూపిస్తాను. చాలా సింపుల్గా చేయొచ్చండి, ఎక్కువ మసాలాలు కూడా అవసరం లేదు, అంత ఈజీగా చేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ చికెన్ ఒకే రకం చికెన్ కర్రీ అనేది కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరి ఈరోజు వీడియోలో ఈ చికెన్ కర్రీ అనేది నేను కొంచెం డిఫరెంట్గా మీకు చూపిస్తాను. మీరు కూడా నా ఈ వీడియోని ఫాలో అయిపోవండి. అలాగే నా ఛానల్ని మీరు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ కూడా చేయండి. అలాగే చాలామంది చూస్తున్నారు కానీ నా ఛానల్ని లైక్ అనేది చేయట్లేదు. ప్లీజ్ నా ఛానల్ని మీరు చూస్తున్న వారు లైక్ కూడా చేసి, అలాగే కొంచెం నాకు రిప్లై అనేది కూడా ఎలా ఉంది అనేది కామెంట్లో చెప్పండి. ఇప్పుడైతే నేను వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ ఒక ప్లేట్లో ఒక 2 స్పూన్ల వరకు ధనియాలు, ఇక్కడ 2 ఎండుమిర్చి, ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర, ఒక పెద్ద ఇలాచి, బ్లాక్ ఇలాచి అంటారు కదండి అది, ఒక స్టార్ అనాస్, 2 మరాఠీ మొగ్గలు, 2 చెక్కలు, అలాగే ఒక 3 లవంగాలు, ఒక 2 బిర్యానీ ఆకులండి. ఇవన్నీ ఒక కడాయిలో వేసుకొని ఫ్రై అయ్యే పచ్చివాసన పోయేంత వరకు వేపుకుంటున్నాను. ఫ్రై అయ్యాక ఇప్పుడు అక్కడ ఒక 3 నుంచి 4 వరకు కాజు కూడా వేసుకుంటున్నానండి. కాజు వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, చికెన్ కర్రీ కూడా బాగుంటుంది టేస్టీగా. ఇవి పక్కన పెట్టుకొని కొంచెం చల్లారాలండి. ఇప్పుడు ఇక్కడ ఈ టమోటాలు చూసారు కదా, ఈ టమోటాలని సన్నగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే ఇక్కడ ఒక కడాయి తీసుకొని ఇందులోకి ఆయిల్ అనేది వేసుకుంటున్నానండి. ఆయిల్ వేసుకున్నాక ఇక్కడ ఒక నేను మీడియం సైజ్ ఆనియన్స్ ఒక 2 తీసుకొని అవి స్లైసెస్గా చేసుకొని కట్ చేసుకొని ఇవి ఆయిల్లో వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుంటున్నాను. ఇప్పుడు బ్రౌన్ కలర్ వచ్చేసాక ఇవి పక్కకు తీసి పక్కన పెట్టుకుంటున్నానండి ఆనియన్స్ అన్నిటి కూడా. ఇప్పుడు ఇక్కడ ఒక మిక్సీ జార్ అనేది తీసుకునేసి ఇప్పుడు మనం ముందే వేసి పెట్టుకున్న మసాలా దినుసులన్నీ కూడా మనం వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇలా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలండి. ఇక్కడ నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకున్నానండి. చికెన్ తీసుకొని ఒక 2-3 సార్లు కూడా వీటిని బాగా ఉప్పు పసుపు వేసి బాగా కడిగేసుకోవాలి. అప్పుడే అనేది మనకు నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పప్పు మసాలా దినుసులన్నీ మిక్సీకి వేసుకొని పొడి చేసుకున్నాం కదా, ఆ పొడి కూడా అంతా కూడా చికెన్ పైన వేసుకోవాలి. ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్, టమోటాలు కూడా రెండు వేసుకొని ఇలా పేస్ట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ పేస్ట్ కూడా ఈ చికెన్ పైన అనేది మనం వేసుకొనేసేయాల. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వరకు మనం వేసేసుకొని మొత్తం అంతా కూడా మనము బాగా చికెన్కి బాగా పట్టేలాగా కొంచెం సాల్ట్ కూడా వేసుకొనేసి, అలాగే పసుపు కూడా వేసుకొని, అలాగే కారం కూడా వేసుకుంటున్నానండి. ఇలా కారం కూడా వేసుకొనేసి ఇక్కడ నేను కొంచెం గరం మసాలా కూడా వేసుకుంటున్నాను ఇందులోకే. ఇప్పుడు అన్నీ కూడా పైన ఉన్న కొంచెం పుదీనా, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, అలాగే పుదీనా కూడా వేసేసుకొని ఇవన్నీ కూడా కొంచెం పెరుగు వేసుకొనేసి బాగా అంతా కూడా బాగా చికెన్కి మసాలా అంతా బాగా పట్టేలాగా బాగా కలిపేసుకోవాలండి, కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న వాటిని ఇలా కలుపుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ వరకు చికెన్ అనేది మసాలా పట్టాలి కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేషన్ చేసేసి పక్కన పెట్టేయాలి. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అండి, ఇప్పుడు ఆయిల్ ఉంది కదా, మనం ఆనియన్స్ వేయించుకున్న ఆయిలే అండి. ఇప్పుడు మనం మ్యారినేషన్ తర్వాత చికెన్ అనేది తీసుకొనేసి ఇట్లా ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసేసుకోవాలండి. మొత్తం చికెన్ మసాలా అంతా కూడా క్లీన్గా బాగా చేత్తో నీట్గా చేత్తో అనేసుకొని మొత్తం అంతా కూడా వేసేసుకోవాలి. ఇందులో మనమైతే వాటర్ అయితే యాడ్ చేయట్లేదండి. ఇందులో మసాలాలో మనకి సరిపోతుంది. చికెన్ నుంచి రిలీజ్ అయ్యే వాటరే మనకి సరిపోతుందండి. ఇప్పుడు పైన కొంచెం పచ్చి కరివేపాకు కూడా వేసేసుకుని ఒక 2 గ్రీన్ చిల్లీస్ కూడా వేసుకొని స్లైసెస్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు వేసేసుకున్నాక ఒక్కసారి గరిటె తీసుకొనేసి ఇలా ఒక బాగా కలిపేసుకోవాలి. చికెన్ ఆయిల్ మొత్తం కూడా చికెన్ అంతా ఆయిల్ అన్నీ కూడా కలిసిపోయేలా పెట్టి కలిపేసుకొని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు చికెన్ని ఇలా మూత పెట్టేసి ఉడికించాలండి. ఇప్పుడు చూసారు, నేను ఇక్కడ వాటర్ అనేది యాడ్ చేయలేదు. అయినా చికెన్లో నుంచి మనకి రిలీజ్ అయిన వాటరే ఉంది. లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలండి.
ఇప్పుడు చికెను సగం ఉడికింది బాగా. ఇప్పుడు నేను ఇక్కడ పైన కసూరి మెతి వేసుకుంటున్నానండి. ఇప్పుడు మళ్ళీ 5 మినిట్స్ మూత పెట్టేసి ఒక మధ్య మధ్యలో ఒక్కొక్కసారి ఇలా చికెన్ అనేది కలుపుకుంటూ ఉంటూ ఉండాలి. ఆయిల్ అనేది మనకి సపరేట్ అయిపోతుంది అండి చికెన్ అనేది ఉడికినాక. ఇప్పుడు మనము ఆయిల్ అనేంత పైకి బాగా తేలింది కదా, ఆయిల్ బాగా తేలి చికెన్లో వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు మనము ఈ చికెన్ కర్రీ అనేది మనకి రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత ఈజీగా చేయొచ్చో, చాలా టేస్టీగా ఉంటుందండి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ చికెన్ కర్రీ మీకు నచ్చితే. అలాగే కామెంట్ చేయండి ఎలా చేయాలనేది, ఎలా ఉంది అనేది నాకు రిప్లై కూడా ఇవ్వండి. మీరు ఈ ఛానల్ని చూడటం వరకు కాదండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే మీకు ఇలాంటి సింపుల్గా మంచిగా మంచి మంచి రెసిపీస్ అనేది నేను మీకు పెడుతూ ఉంటాను. మీరు ఫాలో అయ్యి నా ఛానల్ని లైక్ చేసి వీడియోని షేర్ కూడా చేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో please subscribe my. Hi everyone, welcome to our channel AB Home Kitchen. ఈరోజు నేను మీకు ఒక మంచి రెసిపీ చూపిస్తున్నానండి. అదేంటంటే నాన్ వెజ్ రెసిపీ. మనము సండే వస్తూనే చాలామంది చికెను, మటను, సీ ఫుడ్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా. ఈరోజు అయితే నేను మీకు మంచి నాన్ వెజ్ ఐటెం చూపిస్తున్నానండి. నాకు సండే పూరీలోకి ఇలా నేను చేస్తూ ఉంటానండి. మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టంగా తింటారు. ఈరోజు నా స్టైల్లో నేను చేసే ఈ మటన్ సెమీ గ్రేవీతో చేసి చూపిస్తున్నానండి. మనకు గ్రేవీ ఎక్కువగా ఉంటే పడేస్తూ ఉంటారు చాలామంది. ఈ పీసెస్ అనేది తిని గ్రేవీని ఎక్కువగా పడేస్తూ ఉంటారు. అలా లేకుండా ఇలా సెమీ గ్రేవీతో నా స్టైల్లో చేసి చూడండి. తిన్నవారు ఎవరైనా సరే ఆహా ఓహో అంటూ తినాల్సిందే, అంత సూపర్గా ఉంటుంది. టేస్టీగా, రుచిగా కూడా చాలా రుచిగా ఉంటుందండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? చాలా సింపుల్ రెసిపీ. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. ఇక్కడైతే నేను ఫస్ట్ ఒక మటన్ హాఫ్ కేజీ తీసుకున్నానండి. హాఫ్ కేజీ తీసుకునేసి ఒకసారి ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ నేను ఒక 2 ఇలాచీ తీసుకుంటున్నాను. కొంచెం మసాలాతో నేను తక్కువ మసాలా వాడుతున్నానండి. మీకు ఎక్కువ స్పైసీగా మంచి ఘాటు ఘాటుగా ఉండాలంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. ఆ తర్వాత నేను ఇక్కడ చెక్క, లవంగాలు, ఒక 1.5 స్పూను ధనియాలు, హాఫ్ స్పూను జీలకర్ర కూడా వేసుకొనేసి ఇందులోకి నేను జీడిపప్పు అనేది మర్చిపోయినానండి ఇలా వేయించేది, అందుకని నేను వేరే చోట యాడ్ చేసుకున్నాను దాన్ని. ఇలా జీడిపప్పు కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, లేదు అంటే మాడిపోతుంది.
మా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్నాక ఇక్కడ నేను అక్కడ వేయాల్సిన జీడిపప్పు ఇక్కడ మిక్సీలోకి వేస్తున్నానండి. ఇక్కడ ఆనియన్ వేసుకున్నాక ఒక మీడియం సైజ్ ఆనియన్ వేసుకున్నాక అలాగే జీడిపప్పు అలాగే అల్లం వెల్లుల్లి కూడా వేసుకునేసి అలాగే ఒక స్పూన్ వరకు ఎండు కొబ్బరి తురిమిన కొబ్బరి వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం వేయించిన ధనియాలు జీలకర్ర అవి ఉన్నాయి కదండి, అవి కూడా ఇందులోకి వేసేసుకునేసి కొంచెం వాటర్ వేసుకునేసి మిక్సీకి మెత్తటి పేస్ట్ లాగా పట్టి పెట్టుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా పట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇంకో ప్యాన్ తీసుకొని ఇక్కడ ఒక ప్రెషర్ ప్యాన్ అనేది ఒకటి తీసుకొని ఇందులోకి ఒక 2-3 స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. ఇలా నెయ్యి వేసుకున్నాక ఇలా నెయ్యి ఒక 2-3 స్పూన్లు చాలండి. మరి ఎక్కువ ఉంటే ఎగుటు పుడుతుంది ఎక్కువ నెయ్యి వేయడం వల్ల. అందుకని నేను కొంచెంగానే తీసుకుంటున్నానని. ఇది హోమ్ మేడ్ నెయ్యి అండి. నెయ్యి కొంచెం బాగా మెల్ట్ అయ్యాక ఇప్పుడు మనము బాగా కడిగి పక్కన పెట్టుకున్న మటన్ పీస్ ఉంది కదండి, ఈ మటన్ అనేది వేసుకుంటున్నాను. ఇక్కడ ఒక 6 to 7 minutes బాగా ఈ మటన్లోంచి వాటర్ అంతా బాగా ఊరి బయటకు వచ్చేయాలి. అంతవరకు బాగా వేయించుకోవాలండి. ఆ తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొనేసి ఒక 5 నుంచి 6 విజిల్స్ వచ్చేంత వరకు మెత్తగా ఉడికేంత వరకు విజిల్ పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ స్టీమ్ అంతా పోయాక ఇక్కడ మూత తీసేసేసి చూడండి, మటన్ పీసులు అనేది బాగా ఉడికిపోయి ఉంది. ఇప్పుడు మనము మటన్ సపరేటు, ఇందులో ఉన్న వాటర్ అనేది సపరేట్ కూడా చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో నేను రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. 2 స్పూన్ల ఆయిల్ వేసుకునేసి ఇక్కడ ఆయిల్ అనేది కొంచెం వేడెక్కాక ఇందులో నేను సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకుంటున్నానండి. సన్నగా చాప్ చేయాలి, ఎందుకంటే ఆనియన్స్ కొంచెం ఎక్కువ ఉండడం వల్ల మనకి టేస్ట్ వస్తుంది, అలాగే బాగుంటుంది ఆనియన్స్ ఎక్కువ వేయడం వల్ల. అలాగే సన్నగా పొడుగ్గా కట్ చేసిన పచ్చిమిర్చి చిలికలు కూడా వేసేసుకొని ఒక బిర్యానీ ఆకు ఇలా తుంచి వేసుకోండి. ఇలా బిర్యానీ ఆకు తుంచి వేసుకున్నాక ఈ ఆనియన్స్ బాగా మగ్గనవసరం లేదండి, కొంచెం పింక్ కలర్ వచ్చి వేగేంత వరకు ఉంటే చాలు. అలాగే మిక్సీకి పట్టి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదండి, అది కూడా ఇందులోకి వేసుకునేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు పచ్చి వాసన పోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి.
ఈ వీడియోలో మీకు ఏదైనా డౌట్ వస్తే నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను మీకు క్లియర్ చేస్తాను. ఆ తర్వాత వాటర్ అనేది లేకుండా మసాలా పేస్ట్ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకున్నాక మటన్ ముక్కలు వేసుకోవాలి, వాటర్ అనేది లేకుండా. ఆ తర్వాత మటన్ బాగా మసాలాలో బాగా కలుపుకొని వేపుకున్నాక ఇక్కడ రుచికి సరిపడా సాల్ట్ వేసుకునేసి ఒక 2 స్పూన్ల కారం పొడి వేసుకుంటున్నానండి, రెడ్ చిల్లీ పౌడరు, అలాగే కొంచెం పసుపు, ఒక 2 స్పూన్ల ధనియా పౌడరు, అలాగే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక హాఫ్ స్పూన్ మటన్ మసాలా అండి. మటన్ మసాలా నేను ఆప్షన్ కింద మాత్రమే మీకు ఇచ్చానండి, మీరు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. అలాగే ఇక్కడ నేను ఒక 2 మీడియం సైజు టమోటాలు కూడా ఇంట్లో ఇలా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు బాగా మటన్కి ఇవన్నీ బాగా కలిసేలాగా మనం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటున్నప్పుడే ఇలా చూడండి, మటన్కి బాగా ఇలా కలిసిపోయేలాగా కలుపుకున్నాక ఇక్కడ నేను పైన కరివేపాకు అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా బాగా కలిసిపోవాలి. ఇవన్నీ కూడా బాగా కలిసిపోయేలాగా మళ్ళీ ఒక్కసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక మనము, నేను ఇందాక మటన్ నెయ్యిలో ఉడికించాను కదండి, ఆ వాటర్ని పడేయకుండా ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకొని మీకు ఇంకా ఎక్స్ట్రా వాటర్, సెమీ గ్రేవీకి అయితే ఈ వాటర్ సరిపోతుందండి. మీకు ఇంకా ఎక్స్ట్రా వాటర్ కావాలంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మరీ కూడా మూత పెట్టేసి ఒకసారి బాగా కలుపుకొనేసి మూత పెట్టేసి 2 నుంచి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకు మంచిగా ఆయిల్ అనేది, మనకు ఆయిల్ నెయ్యి రెండు కూడా ఇందులో పడ ఉంటుంది కదా. ఇప్పుడు మనకు బాగా పైకి తేలుంది. ఇప్పుడు ఒక్కసారి అలా కలిపేసుకోవాలి. మనకు ఇప్పుడైతే మనకు మటన్ కర్రీ రెడీగా ఉందండి. పూరీలోకి, చపాతీలోకి, బిర్యానీలోకి, రైస్లోకి అన్నింటికి కూడా రుచిగా ఉంటుందండి. చూసారు కదా ఎంత ఈజీగా నా స్టైల్లో చేసే ఈ మటన్ కర్రీని మీరు ఒక్కసారి తప్పకుండా అయితే ట్రై చేయండి. మీకు నచ్చితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. ఇంత మంచి మటన్ రెసిపీని ఎవరైతే మిస్ చేయకండి. మీకు ఏదైనా డౌట్స్ అనేది ఉంటే నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేస్తే నేను మీకు రిప్లై ఇస్తాను. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ చేసి వీడియోని షేర్ కూడా చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. Thanks for watching my channel.